నమస్తే డాక్టర్ గారు.
ఏంటయ్యా సమస్య? మళ్ళీ వచ్చావు? అయ్యో, డాక్టర్ దగ్గరికి రావడం అంటే నీకు అత్తగారింటికి పోయి వచ్చినట్టు వస్తావే. ఏంటో చెప్పు విషయం.
ఏం లేదు సార్,
సమస్య ఏం లేదా? మరి ఎందుకు వచ్చావా?
చేపల పెంపకం అంటే చాలా ఇష్టం సార్.
నేను చేపలు పెంచుకుంటా, రొయ్యలు పెంచుకుంటా అంటూ డాక్టర్ దగ్గరికి వస్తే ఎలా? ఏ చెరువులో కుంటలో చూసుకోవాలి. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నాకు చెరువు కుంటలు లేవు. మా అమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చింది సార్.
ఏం చెప్పిందయ్యా మీ అమ్మ?
మా అమ్మ నీ కడుపు కదరా చెరువు అనేది, అందుకే సార్ నేను ఒక ఆడ చేపను ఒక చేప మగ చేపను మింగాను సార్ నేను.
ఏంటి, ఒక ఆడ చేపని ఒక మగ చేపని మింగావా?
అయ్యి గుడ్లు పెట్టి పిల్లలు లేకుంటే కదా సార్, ఆ పిల్లలు ఎలాగ ఉంటాయని తెలుసుకుందాము నీ దగ్గరికి వచ్చాను సార్.
ఆ, ఆ, తెలిసింది తెలిసింది అయిపోయా.
కడుపులో బొంసిక్ బొంసిక్ అవి గుడ్లు పెట్టి పిల్లలు కన్నాయి. నేను ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. నేను జంతువుల డాక్టర్ని కదయ్యా, మనుషుల డాక్టర్ని.
నేనేమన్నా సార్, నేను మనిషినే కదా.
అరే నువ్వు మనిషివేనా? ప్రపంచంలో ఇంత తెలివైనోడే లేడు.
అదిగో చూడు, మీరే నన్ను పొగుడుతున్నారు.
నేను నిన్ను పొగుడుతున్నానా? ఏ బాయ్, గడ్డపార తేపో.
ఏమిటి గడ్డపార ఎందుకు?
గడ్డపార ఎందుక? లోపల ఇందాక పిల్లలు పెట్టినాయన్నావు కదా, పొడిసి వాటిని చూద్దామని.
డాక్టర్ దగ్గరికి వచ్చాను కదా, నువ్వేం గడ్డపాలు ఇస్తావని చెప్పి పొడిచి మర్డర్ చేసిన మాత్రం చెప్తాను. యో నీకు దండం వేస్తాను.
లేకపోతే ప్రతివాడు డాక్టర్ దగ్గర వచ్చి కథలు చెప్తాడు. పొట్టలో మగ చేప ఆడ చేప గుడ్లు పెట్టాయంట, పిల్లలు పెట్టాయంట, దానికి నేను ట్రీట్మెంట్ ఇవ్వాలంట.